శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు పచ్చతోరణాలు. రచించిన వారు జయంతి ప్రకాష్ శర్మ గారు. కథ విందాము. సొంత ఊళ్ళో అందరికీ తల్లో నాలుకలా బ్రతికారు ఆ భార్యాభర్త. వయసు ఉడిగిపోయాక కొడుకింటికి పట్నానికి వెళ్లారు. ఆవిడకి మధ్యాహ్నం పూట దొడ్లో చెట్టు కింద మంచం వేసుకుని పడుకోవడం అలవాటు. ఉదయం సాయంత్రం మొక్కలు పెంచే పని అంటే ఇష్టం. వాళ్ళూళ్ళో ఇంటి చుట్టూ పక్షులు తీర్థం చేసినట్టుండేవి. ఒక్క ముక్కలో చెప్పాలంటే ప్రకృతిలో మమేకమై జీవించిన ఆ భార్యాభర్త ఇప్పుడు పట్నం వచ్చి ఏం చేశారంటే, మొత్తానికి ప్రకాశం గారు సుబ్బమ్మ జగ్గాపురం గ్రామం వదిలి పట్నంలో కొడుకు దగ్గరకొచ్చేశారు. మీ ఒంట్లో శక్తి ఉన్నంత వరకు ఆ ఊళ్ళో కష్టపడ్డారు, అక్కడే ఉన్నారు. ఇప్పుడిక మీరు ఈ వయసులో ఆ పల్లెటూళ్ళలో ఒంటరిగా ఉండటం అంత మంచిది కాదు. నేనా ఉద్యోగం వదిలి రాలేను. నా మాట విని నా దగ్గరకొచ్చేయండి అంటూ ప్రకాశం గారు అబ్బాయి రామేశం ఏడాది కాలంగా పోరు పెట్టగా పెట్టగా చివరికి పరిస్థితుల వల్ల వాళ్ళు ఒప్పుకోక తప్పలేదు. ఆ మధ్య ప్రకాశం గారికి పక్షవాతం వచ్చింది. ఇప్పుడు బాగానే తగ్గింది. తన పనులు తాను చేసుకుంటున్నారు. కానీ 80 ఏళ్ల వయసులో శరీరం ఆయనకి పూర్తిగా సహకరించటం లేదు. దానికి తోడు ఆ పల్లెటూళ్ళలో కనీసం నాటు వైద్యుడు కూడా లేడు. మళ్లీ ఒంటికి ఏమైనా వస్తే ఇబ్బందే. ఇలాంటి పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని ఇక ఆ ఊరొదిలి పట్నం రాక తప్పలేదు. అయితే ఆయన భార్య సుబ్బమ్మకి ససేమిరా ఇష్టం లేదు. ఆ దిక్కుమాలిన పట్టణాల్లో శుచి శుభ్రత ఉండి చావదు. అక్కడ పని మనుషులు అంట్లు కూడా సరిగ్గా తోమరు. బట్టలు ఉతికేవాళ్లు బట్టలు తెల్లగా ఉతకరు. పాలవాడు పాలల్లో నీళ్లు కలిపేస్తాడు. ఇరుకు ఇళ్ళు, ఇరుకు మనుషులు. నా వల్ల కాదు బాబు, అక్కడ నేనుండలేను అంటూ కొట్టి పారేసేది. తనింట్లో అయితే సుబ్బమ్మ ఉదయం మడి తడి అంటూ వెనక వాసలో ఉన్న వంటింటి గుమ్మం దాటి వచ్చేది కాదు. పూజ పునస్కారాలు ముగించి కట్టెల పొయ్యిలో వంట మొదలెట్టేది. ఇత్తడి గిన్నెలకి మట్టి పూసి వాటితో నలుగురికి సరిపోయే వంట వండేది. రెండు పూటల 4 రకాల వంటకాలు ఉండవలసిందే. భార్యాభర్తలు తినగా మిగిలిన వాటిని పనివాళ్లకి పెట్టేది. ఇంట్లో 24 గంటలు ఇద్దరు పనివాళ్లుండేవారు. ఆ పని ఈ పని చేస్తూ ముందు వసారా ఇంట్లోనే వాళ్లుండేవారు. మధ్యాహ్నం భోజనాలు అయ్యేటంత వరకు సుబ్బమ్మ మడీ తడి అంటుందని వాళ్ళు వెనక వసారా ఇంట్లోకి అడుగు పెట్టేవారు కాదు. తమ భోజనాల తర్వాత పనివాళ్లిద్దరికీ కొసరి కొసరి వడ్డించేది. పొద్దునెప్పుడో అమ్మలి తాగుంటారు, కడుపు నిండా తినండి, మొహమాట పడితే కడుపు ఎండిపోతుందర్రా అని అంటూ రోజు పనివాళ్లకి భోజనాలు వడ్డించేది. అలా అని ప్రకాశం గారు జమీందారు కాదు, భూస్వామి కాదు. వాళ్ల ఆస్తంతా కలిపితే ఓ 2 ఎకరాల పొలం, ఆ 2 వాసల మిద్దె ఇల్లు, మిద్దె మీద వెదురు బొంగులు వేసి వాటి మీద తాటి కమ్మలు పొందికగా కట్టేవారు. వానొచ్చినా వరదొచ్చినా ఒక చుక్క నీరు ఇంట్లో కారేది కాదు. వేసవిలో చల్లగా, శీతాకాలంలో వెచ్చగా ఉండేది. తాటి కమ్మలు ఏడాదికో రెండేళ్లకో ఓసారి మార్చేవారు. ఇంటి చూరుకి వరి కంకెలు గుత్తులుగా కట్టేవారు. వాటి మీద గింజలు తింటూ పిచ్చుకలు పగలల్లా సందడి చేసేవి. భోజనాల మీద భోజనాలు తినే ముందు సుబ్బమ్మ పిడిగడన్నం ఆ వరండాలో పెట్టేది. ఆ అన్నం మెతుకులు తినడానికి కాకులొచ్చేవి. పెరట్లో చెట్ల నిండా పక్షి గుళ్ళు ఉండేవి. సాయంత్రం అయ్యేసరికి గూటికి చేరే పక్షుల కిలకిలా రావాలతో ఇల్లంతా చుట్టాలొచ్చినట్టు ఉండేది. ఆ ఇంట్లో అలా రోజంతా సందడిగా ఉండేది. వాటికి నువ్వు భోజనం పెడుతున్నావు, అవి నాలుగు మెతుకులు తిని ఇల్లంతా రెట్టెలు వేసి చెంచాలు గరిటెలు పట్టుకుపోతున్నాయి. అసలు వాటికి కృతజ్ఞత ఉండదు అంటూ ప్రకాశం గారు భార్యని దెప్పుతూ ఉండేవారు. మొన్న వంటింట్లోకి పామొస్తే సమయానికి మీరు గాని రాములుగాడు గాని ఇంట్లో లేకపోతే ఆ పక్షులే దాన్ని వెంటాడి బయటికి పంపాయి. అది చాలదు, అయినా మీరు దినస్తమానం చుట్ట నోట్లో పెట్టుకుని చాంద్రాయణాలకి పోతూ ఉంటే ఈ లంకలో నాకు కాపలా ఎవరుంటున్నారు అంటూ సుబ్బమ్మ చురకలంటించేది. ఆ ఇంటికి ఓ ఫర్లాంగు దూరంలోనే ఉంది 2 ఎకరాల పొలం. దానికి చెరువు నీరు పుష్కలంగా సరిపోయేది. ఓ పంట వరి పండించి మిగతా కాలంలో అపరాలు పండించేవారు ప్రకాశం గారు. ఇంటికి సరిపోయే పంట ఉంచుకుని మిగతాది పొలంలో పనిచేసే వాళ్లకి ఇచ్చేసేవారు. ఇంట్లో ఆవులు ఉండేవి. పాలు పెరుగులకు ఇబ్బంది ఉండేది కాదు. ప్రకాశం గారికి చుట్ట కాల్చటం అలవాటు. దానికోసం పొలం గట్ల మీద పొగాకు వేస్తే ఆ ఆకులు ఏడాది పొడుగునా ఆయన చుట్టలకి సరిపోయేది. ఏది పంతులు గారు, ఓ చుట్ట ఇలా పడేయండి, లంక పొగాకు చుట్టల కంటే మీ చేత్తో చుట్టిన చుట్ట పదింతలు మజా ఇస్తుంది అంటూ ఆ ఊళ్ళో వాళ్ళు కూడా ఆయన దగ్గరకొచ్చి చుట్టలు కాల్చి వెళ్లేవారు. పండక్కి పబ్బానికి ఊళ్ళో వాళ్ళు ప్రకాశం గారికి సుబ్బమ్మకి చీర, రవికల గుడ్డ, పంచల చాపు, ఖద్దరు లాల్చి తాంబూలాల్లో పెట్టి పెట్టి ఇచ్చి ఆశీర్వచనాలు తీసుకునేవారు. ఆ బట్టలు ఏడాది పొడుగుతా వాళ్ళకి కట్టుకోవడానికి సరిపోయేవి. అసలు వాళ్ళకి నగదు అవసరపడేది కాదు. రామేశం వచ్చినప్పుడు ఐదో పదో ఖర్చులకని చేతిలో పెడితే ప్రకాశం గారికి ఆ డబ్బుతో ఏం చెయ్యాలో తోచేది కాదు. ఆ డబ్బులు జేబులో బరువుగా అనిపించేవి. దాన్ని జాగ్రత్తగా దాచి పని వాళ్ల అవసరాలకి ఇచ్చేవారు. పుట్టినప్పటి నుంచి ఆయనది అదే జీవితం. అందులోనే ఆనందాన్ని అనుభవించారు. అందుకే ఇప్పుడు ఈ వయసులో ఆ ఊరుని, ఆ జీవితాన్ని వదిలి తిరిగి కొత్త జీవితం మొదలెట్టాలంటే ఇష్టం ఉండేది కాదు. ప్రకాశం గారికి పిల్లలు లేకపోతే రామేశాన్ని ఉయ్యాల్లో ఉన్నప్పుడే దత్తత చేసుకున్నారు. ఆ ఊర్లో 5వ తరగతి వరకు చదివి 6వ తరగతి నుంచి పక్కనున్న గంట్యాడ అగ్రహారంలో చదివాడు. స్కూలు ఫైనల్ పాస్ అయ్యి భీమునిపట్నంలో టీచర్ ట్రైనింగ్కి వెళ్లిపోయాడు. ట్రైనింగ్ అయిన వెంటనే విజయనగరం మహారాజా హైస్కూల్లో ఉపాధ్యాయుడిగా ఉద్యోగం వచ్చింది. జగ్గాపురంలో ఎలిమెంటరీ స్కూల్ మాత్రమే ఉండేది. అందుచేత బదిలీ మీద ఆ ఊరు రావడానికి రామేశానికి అవకాశం లేదు. పెళ్లైన తర్వాత ఆ ఊళ్ళోనే స్థిరపడిపోయాడు.
సెలవు రోజుల్లో రామేశం తల్లిదండ్రుల్ని చూడ్డానికి ఆ ఊరు సైకిల్ మీద వెళ్లేవాడు. పిల్లలు పుట్టి వాళ్లకి కొంచెం జ్ఞానం వచ్చిన తర్వాత వాళ్ళని ప్రతి పండక్కి ఇంటికి పంపిస్తూ ఉండేవాడు. పిల్లలకి సెలవులు ఇచ్చారంటే జగ్గాపురం నుండి ఎడ్ల బండి వచ్చేది. దాంట్లో గడ్డి పరుపులు వేయించి దారిలో తినడానికి జంతికలు, చెగోడీలు, సున్నుండలు డబ్బాల్లో పెట్టి పంపేవారు. ఆ పిల్లలు యువరాజుల్లా వచ్చేవారు. వాళ్లు ఉన్నన్నాళ్ళు ఆ ఊర్లో సందడిగా ఉండేది. బొగతగారి మనవళ్ళు అంటూ ఊళ్ళో వాళ్ళు వాళ్ళని నిజంగానే యువరాజుల్లా చూసేవారు. పండుగలు ఎలా చేసుకోవాలో మా అమ్మ దగ్గరుండి అన్నీ చెప్పి చేయించేది. ఉదయం మా అమ్మ చద్దన్నం తినిపిస్తే అది అరిగే వరకు తాత తోట పని చేయించేవారు. మీ నాన్న ఈ ఇంట్లోకి అడుగు పెట్టకముందు ఈ చెట్లే మా పిల్లలు. వాడు పెద్దవాడై ఉద్యోగం వచ్చి ఆ ఊరు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ చెట్లే మా పిల్లలు. ఇప్పుడు మీరొచ్చారు, సెలవులవ్వగానే మీరు వెళ్ళిపోతారు. కానీ అప్పుడు ఇప్పుడు మమ్మల్ని కనిపెట్టుకుని ఉండేవి ఈ మొక్కలు, ఈ చెట్లు, ఈ పక్షులే. సుబ్బమ్మ మాటల్ని కూడా కథలు వింటున్నట్టే వింటూ పిల్లలు ఊంకొట్టేవారు. తర్వాత ఏమైంది మమ్మ అని అడిగేవారు. అవి కథలు కావర్రా, అవి మన జీవితాలు అంటూ నవ్వుకునేది. అయితే ఈ చెట్టు పిల్లల్లా చిన్నవిగా లేవుగా, పెద్దగా పెరిగిపోయాయిగా, మరి అవి పిల్లలెలా అవుతాయి బామ్మ అంటూ అమాయకంగా అడిగేవారు. అవి అంత పెద్దగా కనబడతాయి గాని వాటికి మీకు చేస్తున్నట్లే అన్ని పనులు మేమే చెయ్యాలర్రా. మొక్క మొదట్లో గొప్పులు తవ్వాలి, రోజు నీళ్లు పొయ్యాలి, ఎండిపోయిన కొమ్మల్ని కొట్టాలి, గెత్తం వేస్తూ ఉండాలి. అందుకే అవి మాకు పిల్లలుగానే ఉండిపోయాయి. సుబ్బమ్మకి అంతకంటే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో తట్టేది కాదు. ఈ మొక్కల ఉద్యోగం ఏంటో తెలుసా? మనల్ని కాపాడ్డమే. మనం పీల్చుకునే ప్రాణవాయువును అవి అందిస్తాయి, పక్షులకు గూళ్ళిస్తాయి, మనకి ఫలాలనిస్తాయి. ఎండిపోయినా సరే అవి మనకి వంట చెరుకుగా ఉపయోగపడతాయి. మనవళ్ల చేత తోట పని చేయిస్తూ ప్రకాశం గారు ఇలాంటి కబుర్లు చెప్తూ ఉండేవారు. మధ్య మధ్యలో సుబ్బమ్మ పెరట్లోకొచ్చి తొంగి చూసేది. ఒరే పిల్లలు, ఆ మామిడి చెట్టు ఉంది చూశారు? మీ నాన్నని దత్తత తీసుకున్న రోజునే ఓ మామిడి టెంక పాతాను. ఇప్పుడు పెరిగి పెద్దయ్యి 10 ఏళ్ల వాళ్ళని ఏడాది పొడుగునా చూస్తుంది తెలుసా? సుబ్బమ్మ మాటలు వాళ్ళకి అర్థమయ్యేవి కావు. అదేమిటి మమ్మ, చెట్టుకి కళ్ళుంటాయా అంటూ అమాయకంగా అడిగేవారు. అదేనర్రా, కాయలు కాస్తాయా? వాటితో మనం ఏడాదికి సరిపోయే ఆవకాయ, మాగాయి పచ్చళ్ళు పెట్టుకుంటామా? వాటిని రోజూ తింటామా? మరి అవి రోజూ ఆదరవుగా మనల్ని చూస్తున్నట్టే కదా. మా అమ్మ అలా పిల్లల సందేహాలని ఓపిగ్గా తీర్చేది. మీ స్కూలు పుస్తకాల్లో అన్నీ ఉండవు గాని మనం పశు పక్షాదులని చూసి చాలా నేర్చుకోవాలల్లా. కాకిని చూసి శుభ్రత, పరులను పోషించుట, రహస్యంగా జీవించటం వంటివి మనం నేర్చుకోవాలి. చిలక నుండి మంచిగా మాట్లాడడం, కొంగ నుండి ఓర్పు, దేన్నైనా పట్టుకోగల ఒడుపు నేర్చుకోవాలి. అన్నట్టు కుక్క నుండి విశ్వాసం, స్నేహం, మనిషి నేర్చుకోవాలి. ఇంకా చీమ ఇది చెప్పదు, చెయ్యడమే తప్ప. తేనెటీగ శ్రమజీవి. చూశారా, చెట్లు, పక్షులు, జంతువులు మనకి ఎంత ఉపయోగపడతాయో అంటూ వాళ్ళని కూర్చోబెట్టి కబుర్లు చెప్పడం వాళ్లకు ఎంతో ఇష్టంగా ఉండేది. మధ్యాహ్నం భోజనాలయ్యాక ఆ చెట్ల మధ్య నులక మంచం వేసుకుని ఓ గంట పడుకునేది. అదిగో ఆ అరుగు మీద అష్టాచెమ్మ ఆడుకోండి, ఎంట తగ్గిన తర్వాత ఆడుకోవడానికి వెళుదురుగాని అంటూ మనవాళ్లని ఆ సమయంలో బయటికి పంపేది కాదు. ఉగాదొస్తే ఒక్కరోజైనా కూడా మనవాళ్లని సొంతింటికి తీసుకొచ్చేవారు. ఏమిట్రా మీ స్కూల్ వాళ్ళు మరీను మన తెలుగు వాళ్ల పండక్కి 4 రోజులు కూడా సెలవులు ఇవ్వకపోతే ఎలా అంటూ ఆ ఒక్కరోజుకే సుబ్బమ్మ చాలా హడావిడి చేసేది. ఉదయాన్నే వాళ్ల ఒంటికి నూనె రాసి నలుగు పెట్టి కుంకుడుకాయల రసంతో తలంటు పోసేది. దగ్గరుండి పనివాళ్ల చేత మామిడి పిందెలు, వేప పువ్వు కోయించి కొత్త చింతపండు కలిపి ఉగాది పచ్చడి చేసి అందరికీ ఇచ్చేది. చేదుగా ఉంది మా అమ్మ, కొంచెం బెల్లం వేయొచ్చుగా అంటే, జీవితంలో కష్టాలు అర్థమవ్వాలంటే ఆ మాత్రం చేదు తినాలిరా అబ్బి. అసలు ఈ పండగ పచ్చడి అర్థం పరమార్థం అదేనర్రా. చెరుకు ముక్క ఉంది కదా, అది నలపండి, చేదు తగ్గుతుంది. ఇది తెలుగు వాళ్ళందరూ చేసుకునే పండగరా, దీనికి జాతి కుల మత భేదాలు లేవు అంటూ నవ్వుతూ వాళ్ళకి సమాధానం చెప్పేది. ఆ మాటలు వాళ్ళకి పెద్దగా అర్థమయ్యేవి కావు. కానీ ఓహో అంటూ మోహన్ చిట్లిస్తూ తినేవారు. మరి పక్షులు పండగ చేసుకుంటాయా మామ్మ అని అడిగేవారు కూడా. ఓ నిక్షేపంగా, మనం పండక్కి కొత్త బట్టలు వేసుకుని ఎలా మురిసిపోతామో అవి కూడా కొత్త చిగుళ్ళు పక్కన వాలి మురిసిపోతాయి. కోయిల గానం చేస్తూ పండగ చేసుకుంటుంది. అలాగే మామ మామ్మ మాటలు పూర్తి కాకుండానే అలాగా అర్థమైందిలే అంటూ ఆటల్లో మునిగిపోయేవారు. ఆ సందడి, ఆ జీవితాన్ని వదిలి రావాలంటే సుబ్బమ్మకి అస్సలు ఇష్టం ఉండేది కాదు. కానీ పరిస్థితులకు రాజీ పడక తప్పలేదు. అంతకుముందు పట్నంలో ఉన్న కొడుకింటికి 1-2 సార్లు వచ్చింది. ఆ ఇంట్లో 4 వాటాల వాళ్లు అద్దెకి ఉండేవారు. వీధి గుమ్మానికి రెండు వైపులా అరుగులు. వీధి తలుపులు తీసుకుని లోపలికి అడుగు పెడితే ఇంటికి ముందే పెద్ద పెరడు, మధ్యలో ఇంట్లోకి వెళ్ళడానికి సన్నని సిమెంటు గచ్చు. ఆ దారికి ఇరువైపులా సంపెంగ, జాజిమల్లి, ఓ మామిడి చెట్టు, కొబ్బరి చెట్లు ఉండేవి. ఓ వారగా నుయ్యి, దాని వెనక 2 మరుగుదొడ్లు ఉండేవి. ఇంట్లో మగవాళ్లు, పిల్లలు నూతి దగ్గరే స్నానం చేసేవారు. ఆ నూతి దగ్గర వాడిన నీళ్లన్నీ మొక్కల్లోకి వెళ్లేలా చిన్న చిన్న మట్టి కాలువలు ఉండేవి. ఇంటి వెనక భాగంలో 2 స్నానాల గదులుండేవి. అక్కడ గొళ్ళెం నిండా నీళ్లు నింపుకుని ఆడవాళ్లు వాడుకునేవారు. 4 వాటాల్లో 4 కుటుంబాల వాళ్లు ఉండేవారు. వాళ్లంతా ఒక్క కుటుంబంలా ఉండేవారు. వచ్చిన 2 రోజులకే సుబ్బమ్మకి ఇల్లు అలవాటయింది. ఉదయం మడి కట్టుకుని తానే వంట చేసేది. మధ్యాహ్నం భోజనాల తర్వాత సుబ్బమ్మ మొక్కల మధ్యలో నవారు మంచం వేసుకుని కునుకు తీసేది. సాయంత్రాలు ఇరుగు పొరుగు వాళ్లు ఆ అరుగు మీద చేరి పొద్దుపోయే వరకు కబుర్లు చెప్పుకునేవారు. చీకటి పడగానే పిల్లలందరూ సుబ్బమ్మ చుట్టూ చేరి కథలు చెప్పమనేవారు. రాత్రి పలహారం చేసి వరండా మీద మంచాలు వేసుకుని పడుకునేవారు. అక్కడికొచ్చిన తర్వాత ప్రకాశం గారి ఆరోగ్యం కూడా కొంచెం మెరుగైందనే చెప్పాలి. రామేశం అప్పుడప్పుడు తండ్రిని పెద్దాసుపత్రికి తీసుకెళ్లి డాక్టర్కి చూపెట్టి మందులు కొని తెచ్చేవాడు. ఇప్పుడు ప్రకాశం గారు ఉదయం అయ్యకోనేరు 4 గట్లు ఓసారి తిరిగొస్తున్నారు. మొత్తానికి సుబ్బమ్మకి కొంచెం మనసు స్థిమితపడింది. ఆ రోజు ఉదయాన్నే, మీ అత్తగారు మామగారు వచ్చేశారటగా, ఏ రోజుకా రోజు వద్దామనే అనుకుంటున్నాను తల్లి, ఇదిగో ఈ రోజుకి వీలైందమ్మా అంటూ హడావిడిగా మాటలు వినబడేసరికి సుబ్బమ్మ వంటింట్లో నుంచి వచ్చి ఓసారి తొంగి చూసింది. ఇంటావిడే ఎప్పుడో ఓసారి ఈ ఊరొచ్చి 2 రోజులు ఉన్నప్పుడు పరిచయం అయ్యింది. రండి పిన్నిగారు కూర్చోండి అంటూ సుబ్బమ్మ కోడలు ఆవిడకి మర్యాదలు చేయడంలో మునిగిపోయింది. అవును పిన్నిగారు, వాళ్ళు పెద్దవారైపోయారు. ఆ పల్లెటూరులో ఈ వయసులో వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉండటం అంత శ్రేయస్కరం కాదు. ఇక్కడుంటే మాకు కూడా పెద్ద దిక్కుగా ఉంటారని తీసుకొచ్చేశాం అంటూ కోడలు మాటల్లోకి దిగింది. సరే తల్లి, ఇంతకీ నేను పని మీద వచ్చాను. అదేమిటంటే ఏ ముందు జాగాలో ఉన్న ఆ మామిడి చెట్టు కొట్టించి అక్కడ ఓ పెద్ద షెడ్డు దింపి వీధి వైపు తలుపులు పెట్టించాలనుకుంటున్నాం. ఆ షెడ్డుని కిరాణా కొట్టు పెట్టుకోవడానికి శ్రేష్ఠికి అద్దెకిస్తే 100 50 అద్దె వస్తుంది. వేడినీళ్లకు చన్నీళ్లుగా ఉంటుందమ్మా. పని వాళ్ళని తీసుకుని 4-5 రోజుల్లో వస్తాను, అప్పుడు కలుస్తాలే మీ అత్తగారిని అంటూ వెళ్ళిపోయింది. మధ్యాహ్నం భోజనాల తర్వాత చెట్టు కింద మంచం వేసుకుని నడుం వాలుస్తున్న సుబ్బమ్మ చెవిలో ఆ వార్త చేరింది. ఆమె చేర్చింది ఆమె కోడలు. అదేం ఆలోచనే తల్లి, పచ్చటి చెట్టు కొట్టి ఇల్లు కట్టుకోవడం ఏమిటి మాయదారి ఆలోచన? ఆ చెట్టు కూడా ఆదాయం ఇస్తున్నదిగా, కాసిన కాయలన్నింటినీ బంకుల దిబ్బ వాళ్లకి అమ్మేస్తున్నదిగా, ఇంకేం కావాలట? సుబ్బమ్మ మాటలు నిజమే. ఆ పెరట్లో ఉన్న కొబ్బరికాయలు మామిడికాయలు కూడా ఎప్పటికప్పుడు ఆ ఇంటావిడ వచ్చి కోయించి అమ్మేస్తూ ఉంటుంది. నిజమే అనుకోండి, కానీ వాళ్ల ఇల్లు వాళ్ల ఇష్టం, మనమేం చేస్తాం? చెప్పినా వినే రకం కాదు. మనకిష్టం లేకపోతే ఇల్లు ఖాళీ చేసి పొమ్మంటుంది. ఇప్పుడు ఉన్న పళంగా ఎక్కడికి పోగలం? ఇంట్లో ఉన్న అద్దెకున్న వాళ్ళందరి అభిప్రాయం అదే. మన ఇంటి అద్దె పెంచడం లేదుగా, అదే 10,000. ఆవిడ అక్కడ షెడ్డు వేసుకుంటుందో గంగలో దూకుతుందో మనకెందుకు అంటూ సరిపెట్టుకున్నారు. సుబ్బమ్మ మాత్రం ఊరుకోలేకపోయింది. అసలు పచ్చని చెట్టు కొట్టడం మంచిది కాదు. కాళిదాసు తాను కూర్చున్న కొమ్మనే నరుక్కున్నాడు. అలా మీ ఇంటావిడ కుటుంబమంతా చెట్టు మీద కూర్చుని ఏకంగా చెట్టే నరికిస్తుంది. ఆ తర్వాత తానొక కాళిదాసైపోతుందని అనుకోవద్దని చెప్పు. ఈ భూమి మీద మనకే కాదు, సమస్త జీవరాశులకి జీవించే హక్కు ఉంది. చెట్టు నరికేస్తే ఆ పక్షులు ఎక్కడికి పోతాయి? అలా చెట్టు నరికి ఇల్లు కట్టుకోవడం నా దృష్టిలో గోహ్యత పాపం వంటిదే, అరిష్టం కూడాను అంటూ ఓ పెద్ద నిట్టూర్పు విడిచింది. అప్పటికేదో సమాధానపడింది గాని ఆమె మనసంతా కకావికలమైపోయింది. తనకి తెలిసి తన ఇంట్లో ఎప్పుడూ ఏ చెట్టు మీద కత్తివేటు పడలేదు. ఆమెకు ఆ ఆలోచనే రాలేదు. 4 రోజుల తర్వాత మళ్లీ ఇంటావిడ ఓ ఇద్దరు పనివాళ్లతో వచ్చింది. వాళ్లకి కాసేపు ఆ పెరడంతా చూపెట్టి ఏం చెయ్యాలో చెప్పి 2 రోజుల్లో అయిపోవాలరా అంటూ పని పురమాయించింది. ఒకడు గొడ్డలికి సాన పెడుతూ ఉంటే ఇంకొకడు కొలతలు వేసుకునే పనిలో పడ్డాడు. అంతలో సుబ్బమ్మ అక్కడికొచ్చింది. చెట్టు కింద మంచం వేసుకుని కూర్చుని, కూర్చో తల్లి, మొన్న నువ్వు వచ్చినప్పుడు నేను వంట పనిలో మునిగిపోయాను, మా కోడలు చెప్పింది అంటూ పిచ్చాపాటి మొదలెట్టింది. ఈ ఊరు రావడానికి ముందు ఉత్సాహం లేదు తల్లి, కానీ ఈ ఇల్లు చూసిన తర్వాత అక్కడికి ఇక్కడికి పెద్ద తేడా కనబడలేదమ్మా. ఈ చెట్లు, చల్లటి గాలి, కోనేరు గట్టు అంతా బాగుంది. ప్రాణం హాయిగా ఉంది. ఆ మామిడి చెట్టు కింద మంచం వేసి పడుకుంటే స్వర్గం జానెడు దూరంలో ఉన్నట్టుంటుందనుకో. సుబ్బమ్మ మాటలు ఇంటావిడకి అర్థమయ్యేసరికి సమయం పట్టింది. మళ్లీ సుబ్బమ్మే అంది, మనకి అవసరమైన ప్రాణవాయువును ఈ చెట్లే ఇస్తాయమ్మా. పైపెచ్చు మనం వదిలేసిన బొగ్గు పొలుసు వాయువుని అవి తీసుకుంటాయి. అంతేకాదు మనకు కూడు గుడ్డ కూడా చెట్లే ప్రసాదిస్తున్నాయి. నీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ నాకు పిల్లలు లేరు. రామేశం మాకు దత్తుడు. కానీ నాకు పిల్లలు పుట్టలేదని ఎన్నడూ అనిపించలేదు. పెంచుకున్నవాడు చదువులకని రెక్కలు కట్టుకుని ఎగిరిపోయినప్పుడు ఒంటరినని ఎప్పుడూ అనిపించలేదు. మా ఇద్దరికి చుట్టూ ఈ చెట్లు పక్షులే కాపలా కాశాయి. ఇక మా ఇద్దరికీ వయసు మీరిపోయింది. ఆయనకి కాస్త మగ సాయం అవసరం. అందుకే వచ్చేశాను తల్లి. సుబ్బమ్మ ఒక నిమిషం ఆగి మళ్ళీ అంది, మా మనవళ్ళు చదువుతూ ఉంటే విన్నాను తల్లి. అశోకుడికి కోటలు కట్టుకునే ఆలోచనలు ఉండి ఉంటే నిక్షేపంగా కట్టుకునేవాడు. తన ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఓ రాజుగా మంచి పనులు చేశాడు. ఆ రాజుగారు దైవాలోచన చేశారు కనుకనే ముందు తరాల వారికి కూడా ఆదర్శంగా నిలిచాడు. చెట్టు పెరగడానికి సమయం పడుతుందేమో కానీ కొట్టడానికి నిమిషం చాలమ్మా. ప్రకృతి ఇచ్చిన ఈ సంపదని పోగొట్టుకోవడం పెద్ద కష్టం కాదు. అలాగే ఈ వనాన్ని ఎడారి చేయడం కూడా పెద్ద కష్టం కాదు. అందుకు నీ ఆలోచన ఒక్కటి చాలు. కానీ ఎడారిని వనం చేయడం అంత సులువు కాదు తల్లి. అప్పటి వరకు సుబ్బమ్మ మాటలు వింటున్న ఇంట్లో వాళ్ళందరూ ఇంటావిడ ఏం రాద్ధాంతం చేస్తుందో అని హడలిపోయి లోపలికి వెళ్ళిపోయారు. సుబ్బమ్మ అదేం గమనించలేదు. తనను ధోరణిలో మాట్లాడుతూనే ఉంది. మీలాంటి చదువుకున్న వాళ్ళకి చెప్పేటంత పెద్దదాన్ని కాదు గాని మా నాయనమ్మ బంగారు గుడ్డు బాతు కథ చెప్పేది. బంగారు గుడ్డు పెడుతున్న బాతుని అవివేకంతో కోసేస్తే ఏం జరిగిందో ఇది కూడా అంతేనమ్మా. అయినా ఓ మాట చెప్తా, ఏమనుకోకమ్మా. ఇంటి గుమ్మానికి మామిడాకులతో తోరణం కట్టాలి గాని కొత్త గుమ్మం ఎత్తడానికి ఆ చెట్టుని కొట్టక్కర్లేదు తల్లి. అసలు ఇంటి నిండా చెట్లుంటే అవే పచ్చతోరణాలుగా ఉంటాయి. ఆ మాటలు వింటూనే పనివాడు చేతిలో గొడ్డలిని పక్కకు పారేసి సుబ్బమ్మ వైపు తిరిగి చేతులు జోడించి నమస్కారం పెట్టి వడివడిగా నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. ఇంటావిడకి నోటంటా మాట రాలేదు. ఆవిడ వర్షించిన కళ్లల్లో సుబ్బమ్మ రావి చెట్టు కింద అమ్మవారిలా కనిపించింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.